నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో పనిచేసే ఉద్యోగులు పనితీరు మార్చుకోకపోతే ఇంటికే వెళ్లిపోవలసి వస్తుందని జిల్లా కలెక్టర్ సగిలి శాన్మోహన్ అన్నారు. రాష్ట్రంలో ప్రముఖ దేవాలయాల్లో రత్నగిరి ఆలయానికి 7వ ర్యాంకు రావడంపై దానికి గల కారణాలను విచారణ నిమిత్తం సోమవారం కలెక్టర్ అన్నవరం కొండపైకి విచ్చేసి క్షేత్రస్థాయిలో సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా కలెక్టర్ సత్యదేవుణ్ణి దర్శించుకున్నారు. అనంతరం దర్శనం క్యూలైన్ల ప్రసాదం విక్రయించే కౌంటర్లు, ప్రసాదం తయారు చేసే కేంద్రము, అన్న సంతర్పణ విభాగము, వసతి గదులు ఇచ్చే కార్యాలయం వద్ద తనిఖీలు నిర్వహించారు. వివిధ ప్రదేశాల వద్ద భక్తులకు సౌకర్యాలపై కలిగే ఇబ్బందులను అడిగారు. అయితే కొన్ని చోట్ల సదుపాయాలు బాగానే ఉన్నా వసతి గదులు ఇవ్వటం లేదని, ప్రతి సంవత్సరం వస్తున్న ఇదే సమస్య ఎదురవుతుందని విజయవాడకు చెందిన ఒక భక్తురాలు కలెక్టర్కి చెప్పడంతో సంబంధిత అధికారులపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా చోట్ల సౌకర్యాలు తెలిపే బోర్డులు లేవని, సేవలకు సంబంధించి భక్తులు కొనుగోలు చేసే సేవా టికెట్లకు డిజిటల్ పేమెంట్లు లేకపోవడంపై కలెక్టర్ మరింత అసహనం వ్యక్తపరిచారు. అనంతరం అధికారులతో సమీక్షించిన అనంతరం కలెక్టర్ స్థానిక విలేకరులతో మాట్లాడారు.
ఎక్కడున్నారా? బాగానే ఉందా? అక్కడ టాయిలెట్స్ బాగానే ఉన్నాయా? భోజనం ఎక్కడ చేశారు?
భోజనం అక్కడ చేయలేదు, మేము తెచ్చుకున్నాం.
మీరు తెచ్చుకున్నారా? ఇద్దరే వచ్చారమ్మా?
మేము, మా అబ్బాయి, కూతురు, నలుగురు వచ్చాం.
అందరూ వచ్చారు. ఇక్కడ రూమ్ బుక్ చేసుకున్నారు.
పిఆర్ఓ.
అక్కడికి వెళ్దాం. ప్రసాదం కౌంటర్లో కూడా ఫోన్ పే పనిచేయట్లేదు.
అదే మరి అసలు తక్కువ రూమ్ ఎప్పుడు అవైలబిలిటీ ఎందుకు ఉండవో మరి అదొకసారి.
నేను ఒకసారి కూర్చుంటాను.
అంటే ఇప్పుడు అందరూ 1700 పెట్టలేరు కదా.
కరెక్ట్. మీరే ఊరు నుంచి వస్తున్నారమ్మా?
విజయవాడ.
విజయవాడ నుంచి వస్తున్నారు. ఎక్కడ నివాసం ఉన్నారు? ఇప్పుడు ఇక్కడ వచ్చి ఎక్కడ దిగారు? డార్మెటరీకి వెళ్ళిపోయారు డైరెక్ట్గా?
డార్మెంటరీ లేవండి రాత్రి. 1700, మళ్ళీ 2000 డిపాజిట్ అంటే ఎందుకు?
మీరు ఎంతమంది వచ్చారమ్మా?
ఇద్దరం వచ్చామండి మా హస్బెండ్.
Thank you అమ్మా. ఈఓ గారు, తర్వాత మన కమిటీ మెంబర్స్ అందరూ కలిసి చూడడం జరిగింది. కొన్ని చోట్ల ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ కొన్ని చోట్ల శానిటేషన్ కానీ, తర్వాత కొన్ని చోట్ల I felt cash payments ఇంకా జరుగుతున్నాయి. సో అలాంటి చోట్ల ఆన్లైన్ పేమెంట్స్ చేయించుకోవటం, ఇలాంటి కొన్ని ఇంప్రూవ్మెంట్స్ సజెస్ట్ చేయడం జరిగింది. మీదట ఎవ్రీ మంత్ ఒకసారి ఇలాంటి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని along with revenue and ఎంపీడీఓస్తో కూడా ఏదైనా గుడికి సంబంధించి అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా, లేకపోతే ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఒక్కటి సాల్వ్ చేసుకుంటూ రావాలనేది ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడం జరిగింది. సో ఇవాళ ఒక 8-9 ఐటమ్స్ ఐడెంటిఫై చేసుకొని నెక్స్ట్ వన్ మంత్కి వచ్చేటప్పటికి అది క్లోజ్ చేసుకొని, సో భక్తులకి ఇంకొక బెటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. Thank you.